బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ కార్యాలయంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి అధ్యక్షతన శనివారం సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో 10 అజెండాలను ప్రవేశపెట్టగా కౌన్సిలర్లు ఏకగ్రీవంగా ఆమోదించారు. వీటిలో దోమల నివారణ, పంచాయతీ దుకాణాల బహిరంగ వేలం నిర్వహణ, నగర పంచాయతీ సిబ్బంది నియామకం, చెత్త తరలించు వాహనముల ఇన్సూరెన్స్, మంగళకట్ట లేఅవుట్లో ఎళ్లపై వెళ్తున్న విద్యుత్ వైర్లు మార్చుట, త్రాగునీరు, మోటార్ ఆపరేటర్లకు చెల్లించు జీతభత్యాలు, పారిశుద్ధ్య సామాగ్రి కొనుగోలు వంటి సమస్యలను ప్రవేశపెట్టారు. ఈ సమస్యలపై కౌన్సిలర్లు చర్చించి ఆమోదించారు. ఈ కార్యక్రమంలో vice chairperson Ettapalli Sivakumar Reddy, councillor Cheerla Prasad Yadav, Shakeela, Pramilamma, Vaishnavi, Kalyan, Shahul, నగర కమిషనర్ బాలకృష్ణ, వార్డు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
వాళ్ళు వద్దన్నారని మళ్ళీ పాట పెట్టారు, జరిపారు. దానికి డబ్బులు తక్కువ అని అది మనం నష్టపోతామని మీరు వాళ్ళకి సిరి తీసుకున్నారు వాళ్ళ మీద. అదే ఉక్కాల రాజేశ్వరమ్మ కొట్టు 1వ నంబర్ కొట్టు, ఆ కొట్టు కూడా అలాగే జరిగింది సార్. ముందు వాళ్ళు ఇస్తేనే కదా వెనక్కి ఇల్లు ఇచ్చిందే. మరి ఉక్కాల రాజేశ్వరమ్మ కొట్టు ఎక్కువ
కొట్టు ఆ రోజు
వాటిలో జరిగింది మాకెడ తెలుస్తుంది.
ఇది వర్క్ అండి, ఇది కాంట్రాక్ట్ సివిల్ వర్క్ కాదు. దోమల మందు కొట్టేదని సప్లై తెచ్చుకున్నారు.
మీరు ఆ మాట రాయలేదు సార్ దీంట్లో.
ఇదిగో దోమల మందు కొట్టారు.
మీరు దోమలు తర్వాత రాశారు.
అవును
కావున కింద తెలిపిన పనులకు వార్డ్ లెవెల్ కమిటీ ద్వారా పనులు నామినేషన్ పద్ధతిపై అన్నారు.
అవును
అంటే మాకు తెలియాలి కదా అప్పటికి.
అవును, ఒక వార్డు అంటే మీరు ఒక్కరి సంతకం పెడితే ఏ వార్డు
మీరు చెప్పింది కరెక్ట్ సార్. నేను చెప్పింది 20 మంది గురించి మాట్లాడటం కాదు. నేను చెప్పింది వార్డ్ లెవెల్ కమిటీలు జరుగుతుంది కదా అని మీరు చెప్పారు కాబట్టి ఆ వార్డ్ నెంబర్ తెలియాలి కదా అంటున్నాం. మనకు తెలియటం లేదు అసలు ఏ వర్క్ ఎక్కడ జరుగుతుందో. రెండోది వచ్చి మీరు ఫెనాయిల్ కొడుతున్నారా, బ్లీచింగ్ కొడుతున్నారా, సున్నం కొడుతున్నారా, ఎక్కడ కూడా ఏది కూడా మాకు చెప్పడం లేదు.
నేను చెప్పేది ఏది సున్నం కొట్టేది, సున్నం కొట్టే కూడా చెప్పాలి.
ఏది కూడా లేదు, ఏది కూడా లేదు. ఏది అయితే అసలు పనులే ఎక్కడ చేస్తున్నా కూడా అర్థం కావట్లేదు.
అలా చెప్పాలి.
అది మీరు చెప్పండి మొదట. వర్కర్స్కి చెప్తే కదా తెలిసేది. వర్కర్స్ మనం ఏం చెప్పకపోతే ఎట్లా వస్తుంది?
మా వర్కర్స్ వచ్చి ఎక్కడ సున్నం కొట్టే మీ ఇంటికి వచ్చి చెప్తారు.
7 లక్షల చిల్లర అన్నారు. సరే వేసారు, కానీ వాటిని అనాథలాగా వదిలేశారు. ఎందుకంటే వాటి కర్రలు లేవు. నిన్న ఒక సేవా సమితి వాళ్ళు మాకు ఫోన్ చేశారు, ఏ ఏరియాకి ఆ ఏరియా మేమైనా కర్రలు తెస్తామా, మా స్టాఫ్ను వాటిలో ఈ బోధులు చేసి ఇచ్చేస్తే మేము కడతాము అని.
మా సిబ్బంది చేత బోధలు చేయించి కర్రలు నాటిస్తాం సార్.
ఎందుకంటే ఈ చాలా వాళ్ళు పిలిపించి కొన్ని రోడ్లు అయితే
సార్ ఆల్రెడీ వాళ్ళకి లెటర్ పెట్టున్నాము
ఈ బళ్ళు కూడా తోలలేకుండా సార్, చాలా మంది ఇబ్బంది పడి కార్లు పోవట్లేదు.
సార్. వాళ్ళకి ఆల్రెడీ లెటర్
కొన్ని దగ్గర కొన్ని ఒకటంటే ఒకటి రెండు షాపుల్లో సబ్ లీజ్ వాళ్ళు ఎవరో ఉండాలని దాని మీద తెలిసింది సార్.
లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇస్తే చర్య తీసుకొని క్యాన్సిల్ చేస్తాం.
కాదు కాదు సార్, ఫస్ట్ మనం అది వాస్తవమా కాదా మనోళ్ళని పంపించి కొంచెం ఎంక్వైరీ చేయండి.
ముఖ్యంగా మేనేజర్గా వల్లూరప్ప గారు ప్రమాదం నుంచి వచ్చారు, senior employee. Plus Praveen Kumar TPO, పలు మున్సిపాలిటీలు కార్పొరేషన్లు పనిచేసి మంచి ఎక్స్పీరియన్స్డ్, వెల్ ఐడెంటిఫైడ్, మంచి నాలెడ్జ్ ఉన్న టౌన్ ప్లానింగ్ ఆఫీసర్. మరియు హనుమాన్ ప్రకాష్, ఇతని వెంకటగిరి నుంచి వచ్చారు. ఇంకా రెవెన్యూ ఇన్స్పెక్టర్గా అపాయింట్ చేశాము. Shivashankar Prasad is bill collector, Atmakur municipality, నిన్న జాయిన్ అయ్యారు. ఇక్కడ శివశంకర్ ప్రసాద్ని ఇక్కడ ఏదో ఒక సీట్ వేస్తున్నాము. ఎవరు వచ్చారు? పూర్ణిమ అని కావలి మున్సిపాలిటీలో జూనియర్ అసిస్టెంట్, ఆమె కూడా ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యారు. కాబట్టి మనకి ఇంకా 2-3 పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఒక శానిటరీ ఇన్స్పెక్టర్ పోస్ట్ కూడా ఉంది, అది కూడా గట్టిగా ట్రై చేస్తున్నాము. ఒక అతనుకి ఎమ్మెల్యే గారి ద్వారా కూడా ట్రై చేస్తున్నాము. అది కూడా బహుశా ఈ మంత్ ఎండింగ్ కల్లా అయిపోవచ్చు అని కోరుకుంటున్నాం. ఫుల్ ఫ్లెడ్జ్గా స్టాఫ్ వస్తే మనకి అడ్మినిస్ట్రేషన్ స్మూత్గా ఉంటుంది, ప్రజల సమస్యలపై వెంటనే స్పందించడానికి అవకాశం ఉంటుంది. మన కౌన్సిల్ సభ్యులు అడిగిన సమస్యలు కూడా వెంటనే పరిష్కరించేదానికి అడ్మినిస్ట్రేషన్ చక్కగా ఉండేదానికి కూడా స్టాఫ్ ఉంటేనే నాకు కూడా ప్లస్ కౌన్సిల్ కూడా ఈజీగా ఉంటుంది, పని వేగవంతం అవుతుంది, ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, జవాబుదారీగా ఉంటుంది. అందుకు కూడా కష్టపడి పనిచేస్తానని కోరుకుంటూ.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని మున్సిపల్ ఆఫీస్ నందు సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఒక్క నిమిషం సార్, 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 ఒక్క నిమిషం.
ఈనాటి సాధారణ సమావేశంలో మొత్తం 10 అజెండాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ 10 అజెండాలు శానిటేషన్ వర్కర్ల మీద, వాళ్ళకి ఇవ్వాల్సిన జీతాల మీద, మనం చేయాల్సిన పనుల మీద పెట్టడం జరిగింది.
కొంచెం వెనక్కన్నా.
దోమల నివారణ మీద అన్ని మొత్తం అజెండాలు 10 అజెండాలు అన్ని ఏకగ్రీవంగా కౌన్సిలర్లు, వైస్ చైర్మన్లు, కోఆప్షన్ సభ్యులు అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది.
అందరు చరణం డబ్బులు ముగ్గురు నలుగురు ఏం దాంట్లో 7,000
అందుకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ప్రతి వార్డులోనూ
భూమి ఎంత ఉంది ఏదో దాంట్లో ఏదైనా
ఒక్కో వార్డుకి 10 లక్షల చొప్పున అన్ని వార్డుల్లో వర్కులు జరుగుతున్నాయి. గౌరవనీయులు పెద్దలు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సహకారంతో అనేక పనులకు శ్రీకారం చుట్టి ప్రతి వార్డులోనూ వర్క్ జరుగుతూ ఉంది. అందుకు ఎమ్మెల్యే మేడం గారికి, ఎంపీ గారికి కౌన్సిల్ తరపున, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు.